గగన్ బార్కి వెళ్తాడు. ఇక అదే బార్కి శరత్ చంద్ర కూడా కొంతమంది మనుషులతో కలిసి ఒక చోట కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. గగన్ని చూసిన నక్షత్ర హాయ్ బావా అంటూ గగన్ దగ్గరికి వచ్చి పక్కనే చైర్లో కూర్చుంటుంది. నేను నీతో కాస్త మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే నాతో ఏం మాట్లాడాలని గగన్ అంటాడు. నీతో ఒక విషయం చెప్పాలి బావా, మన పెళ్ళికి అత్తయ్య ఒప్పుకున్నారు, మా అమ్మ కూడా ఒప్పుకుంది అని చెప్పి అంటూ ఉంటే మా అమ్మ మీ అమ్మ ఒప్పుకున్నారు సరే, మరి ఒప్పుకోవాల్సిన వాళ్ళు ఇంకొకరు ఉన్నారు, వాళ్ళు ఒప్పుకున్నారా అని గగన్ అడుగుతాడు. ఎవరు బాబా అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. మీ బాబు అని చెప్పి గగన్ అంటాడు. అదంతా మా అమ్మ చూసుకుంటానంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అంత టెన్షన్ ఎందుకు, ఆయన ఇక్కడే ఉన్నారు కదా, అడిగేస్తే సరిపోతుంది కదా అని చెప్పి గగన్ అంటాడు. ఇక ఆ తర్వాత గగన్ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి హలో మిస్టర్ శరత్చంద్ర అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర టెన్షన్ పడుతూ ఒక చోట నిలబడి చూస్తూ ఉంటుంది. గగన్ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది తెలుసా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర రే ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు భూమి ఇప్పటికీ నిన్ను ప్రేమించదని చెప్పాను కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు.
ఎప్పటికీ.
నేను మాట్లాడేది నీ పెంపుడు కూతురు భూమి గురించి కాదు, నీ అసలు కూతురు నక్షత్ర గురించి. అది నన్ను ప్రేమిస్తుంది, అది పైనుండి దూకి చావాలనుకుంది కూడా నా కోసమే అని చెప్పి గగన్ నవ్వుతూ అలా శరత్చంద్రకి చెప్పడంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.